Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తంబకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. తంబకాయలు మీకు తెలుసా అండి? ఇవి పల్లెటూరులో ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. వీటిని తంబకాయలు అంటారు. ఫస్ట్ చూసినప్పుడు నేను కూడా ఈ ఏయో పిచ్చికాయలు తుమ్మకాయలు అనుకున్నాను. ఇవి చాలా ఫైబర్ ఉన్న ఫుడ్ అన్నమాట. ఇది ఫ్రై చేయడానికి ముందు అన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తంబకాయలన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. అవి కూడా వేగాక కరివేపాకు వేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. అవి కూడా వేగిన తర్వాత తంబకాయ ముక్కలు వేసుకోవాలి. అవి కొంచెం ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
లేకపోతే ఫోన్, లేకపోతే టీవీలో బొమ్మలు పెట్టు.
2 మినిట్స్ తర్వాత పసుపు వేయాలి. ఒక హాఫ్ స్పూను ఉప్పు కూడా వేయాలి. ఉప్పు పసుపు వేసి వేపితే ముక్కలు తొందరగా వేగుతాయి అన్నమాట. బాగా వేగిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రేకులు ఇలా క్రష్ చేసి పెట్టుకోవాలి. బాగా వేగిన తర్వాత క్రష్ చేసుకున్న వెల్లిపాయ ముక్కలను అందులో వేసుకొని బాగా వేయించాలి. వేయించిన తర్వాత అందులో ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దు. కారం వేసినప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి టేస్ట్ మారిపోతుందన్నమాట. అంతే, తంబకాయ ఫ్రై రెడీ.
అమ్మా, ఇదిగో, లేకపోతే టీవీలో బొమ్మలు పెట్టకపోతే ఫోన్.